అందరికీ నమస్కారం. నేను మీ Suresh Budipiti, టీమ్ లోకేష్ శివసేన. నిన్న సాక్షి ఒక అంటే ఈరోజు నిన్న మ్యాటర్ ఈరోజు సాక్షి పేపర్లో ఈ విధంగా రాయటం జరిగింది. సాక్షి చొరవతో ముప్పై ముప్పై మంది సురక్షితం. పెదవాగు బ్రిడ్జిపై వరదల్లో చిక్కున్న ఏపీ తెలంగాణ వాసులు కలెక్టర్కి సమాచారం ఇచ్చి ఇచ్చిన సాక్షి సిబ్బంది నావీ హెలికాప్టర్తో సహాయ చర్య సహాయంతో సురక్షిత ప్రాంతాలకు బాధితులు. నిజంగా ఎంత గొప్ప మనసురా నాయన మీది. మీరు చేయబట్టే కదరా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడుతుంది. పోలవరం నిర్వాసితులందరూ ఈరోజు గోదావరిలో కలిసిపోతుంది. మీ వల్ల కాదారా? ఇంకా సిగ్గు శరం లేకుండా మీ అధికారం కోల్పోయినా సరే అక్కడున్న అధికారులు ఏమయ్యారు, అక్కడున్న నాయకులు ఏమైపోయారు, అక్కడున్న పార్టీలు ఏమైపోయినాయి, వాళ్ళందరూ కాదని సాక్షి కలెక్టర్ కంట ఇంటిమేషన్ చేసిందంట. కలెక్టర్ వచ్చంట బాధితులను ఆదుకున్నాడంట. నిన్న జరిగిన పరిణామాలన్నీ మనం చూసాము. నిన్న ఏ విధంగా మనం నేను ప్రసారం చేశానో, ఏ విధంగా అయితే మా జనసేన ఎమ్మెల్యే గారు, ఉమ్మడి ఎమ్మెల్యే గారు, జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారు ఆయన వర్షంలో తడుచుకుంటూ వర్షంలో తడుచుకుంటూ ప్రతి గ్రామానికి మోకాళ్ళు నీళ్ళల్లో వెళ్ళి ఆయన ప్రజలందరినీ పలకరించి వాళ్ళందరినీ ఆదుకొని సురక్షిత ప్రాంతాలకు తరలించి వారికి తక్షణమే సహాయ సహకారాలు అందించిన గొప్ప నాయకుడు మా చిర్రి బాలరాజు గారు. అదే మా ఎంపీ గారు మరి ఫోన్లో ప్రతి ఒక్కరిని పలకరిస్తూ వాళ్ళకి ఏం అవసరం ఉన్నా సరే నేను అందుబాటులో ఉంటా, మీరు ఏ టైం అయినా చేయండి, నేను మెలుకొని ఉంటా, నా ఫోన్ తలకాడ పెట్టుకొని పడుకుంటా అని చెప్పేసి ఆయన ప్రతి ఒక్క కార్యకర్తకి మా మండల ప్రజలందరికీ భరోసా ఇవ్వడం జరిగింది. ఆయన కలెక్టర్ని మరి ప్రతి ఒక్క కలెక్టర్ని కావచ్చు, అధికారులను కావచ్చు అప్రమత్తం చేసి వెంటనే మేము చెప్పిన గంటలోనే హెలికాప్టర్లు పంపించి మరి ఇక్కడున్న ప్రజల్ని ఆదుకో ఆదుకున్నాడు మా ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ గారు. ఇటువంటి కార్యక్రమాలన్నీ మేం చేస్తే ఇక్కడ మీరు నేను చేసేసాను, నేనేదో పీకేశానని చెప్పేసి సిగ్గు శరం లేకుండా మీ పేపర్లో ప్రకటించుకోవటం మీకు ఎంతవరకు సబబో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇది నిజంగా మీకు నైతిక విలువలు అంటూ ఏమీ లేవు జగన్మోహన్ రెడ్డి గారు. నూటికి నూరు శాతం నైతిక విలువలు మొత్తం చచ్చిపోయినాయి మీకు, మీ నాయకులకు, మీ దగ్గర పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా. మీరు అధికారం ఉన్నప్పుడు అక్కడ ఇదే సంఘటనలు జరిగితే రెండు మూడు రోజుల తర్వాత మీ నాయకులు కావచ్చు, మీ మీ వ్యవస్థ కావచ్చు వచ్చి పనిచేసేది. కానీ ఈరోజు జరిగిన గంటల వ్యవధిలో వచ్చి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని చేయటం, అక్కడ పునరావాసం కల్పించడం, కరెంటు స్తంభాలు పడిపోతే దాదాపుగా ఐదు గంటల్లో కరెంటు స్తంభాలు అన్నీ కూడా మళ్ళీ పడిపోయిన స్తంభాలను నిలబెట్టి కరెంట్ ఇచ్చిన ఘనత ఎన్డీఏ కూటమికి దక్కుతుంది తప్ప మీరు మాత్రం ఇలాంటి అసత్యాలు అబద్ధాలు ప్రచారం చేయడానికి వీల్లేదు. అందుకే ప్రభులు ప్రజలు మిమ్మల్ని చీత్కరించుకున్నారు. చెప్పుతో కొట్టి బుద్ధి చెప్పిన ఇంకా సిగ్గు శరం లేకుండా ఇటువంటి మ్యాటర్లు, ఇటువంటి సన్నివేశాలు మీరు రాయటం నిజంగా ఇది మాత్రం జీర్ణించుకోలేని విషయం. కాబట్టి ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఇక్కడున్న నేను పోలవరం ప్రజలకు ఒకటే చెప్పదలుచుకున్నా, నా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మనకి మంచి ఎంపీ దొరికాడు. ఆయన నిజంగా మనం ఏ అవసరం ఉన్నా, ఏ బాధ ఉన్నా, మనకి ఏ విషయంలో అయినా సరే ఆయన మనందరూ మనందరి పక్షాన్ని నిలబడి మనకి సహాయం చేయడానికి ముందున్నాడు. నిజంగా ఎంపీ గారికి హ్యాండ్స్ ఆఫ్. నిజంగా ఆయన మన మన ఏలూరు జిల్లాకి ఎంపీగా మనకు దొరకటం నిజంగా మన పూర్వజన్మ సుకృతం. అదైతే నేను గట్టిగా చెప్పగలను. ఎందుకంటే ఏ సమస్య ఉన్నా ఏ కార్యకర్తకి వెంటనే ఆ సమస్యను పరిష్కరిస్తూ ముందుకు పోతున్నాడు. ఈ జిల్లాకి కావాల్సిన ప్రతి విషయంలోనూ ఆయన ముందడుగు వేయటం కావచ్చు, మనకి ఏం కావాలి అనేది ఆలోచించి పార్లమెంట్లో కొట్లాడటం కావచ్చు, పోలవరం సమస్యలు కావచ్చు, చింతలపూడి ఎత్తిపోతల సమస్య కావచ్చు, లేకపోతే ఇంకా ఏ ఇరిగేషన్ సమస్యలున్నా, రోడ్ల సమస్యలున్నా ప్రతి దాని మీద ఆయన ఈరోజు ఒక పోరాటమే చేస్తున్నాడు. అటువంటి నాయకుడు మనకు దొరకటం నిజంగా hands up. Thank you Putta Mahesh Yadav గారు. మీరు మాకు ఎప్పుడు ఎంపీగా ఉండాలి, మా మా జిల్లాలో మీరు ఎంపీగా మిమ్మల్ని గెలిపించుకునే బాధ్యత మా జిల్లా మొత్తం తీసుకుంటుందని చెప్పేసి మీకు నేను ఈ వీడియో ద్వారా తెలియజేసుకుంటూ, మా ఎమ్మెల్యే గారు కూడా నిజంగా కొత్త ఎమ్మెల్యే, ఆయన ఈ విధంగా స్పందిస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆయన స్పందనకి నేను హ్యాట్సాప్ చెప్తున్నాను. వర్షంలో కూడా ఆయన వెంటనే మా ప్రాంతాలకు వచ్చేసి ఎక్కడ ఏం సమస్య ఉందో ఆ సమస్యని వెంటనే ఆయన చూడటం, ఆ అక్కడికి వెళ్ళి ఆ ప్రజల్ని పలకరించడం, అలాగే అక్కడ ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా ఆయన ఆ మరి అధికారులతో మాట్లాడటం, కలెక్టర్లతో మాట్లాడటం కలెక్టర్లతో మాట్లాడటం అధికారులతో మాట్లాడటం, అధికారులను అప్రమత్తం చేయటం, అందరినీ కూడా తీసుకొచ్చి ఆయన ఇక్కడ పని చేయించడం. వెంటనే నిన్న వర్షం పడింది, కాలువలు కాలువల ద్వారా వాగుల ద్వారా రోడ్లన్నీ కొట్టుకుపోయాయి. అయినా ఆయన పొద్దునే తెల్లారుజామునే వచ్చి రోడ్లన్నీ మరమ్మతులు చేపించడం, రోడ్లన్నీ సరి చేపించడం, మరి ప్రయాణికులు కావచ్చు, అక్కడున్న మరి పరిస్థితులను బట్టి ఆయన ప్రజలందరికీ కూడా సేవ చేయడం అనేది నిజంగా గొప్ప మనసు. నిజంగా పవన్ కళ్యాణ్ గారు గుర్తొచ్చారు మా చిర్రి బాలరాజు గారు ప్లేస్లో. నిజంగా హ్యాండ్స్ ఆఫ్ చిర్రి బాలరాజు గారు. మీరు ఇదే విధంగా ముందుకెళ్ళిపోండి, ఇదే విధంగా ప్రజలకు సేవ చేయండి. మీరు అందరినీ కలుపుకొని వెళ్ళే మీ మనస్తత్వం చూస్తుంటే నిజంగా మీ మీరు నాయకుడు అనిపించారు. మీరు ఏదైతే ఈ ప్రజాసేవ చేస్తున్నారో ప్రజలందరినీ కూడా మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుంటారు, ఇది మర్చిపోవద్దు. కాబట్టి నూటికి నూరు శాతం మీరు చేసిన ఈ సేవ, మీరు చేసిన మా మా మండలంలో జరిగిన ఈ ఇబ్బందులన్నింటిని కూడా మీరు ఏదైతే మరి వాటన్ని పరిగణనలోకి తీసుకొని మీరు తీసుకున్న ప్రతి నిర్ణయానికి కూడా మేము చేతులెత్తి నమస్కారం తెలియజేసుకుంటూ, ఇలాగే రానున్న రోజుల్లో ఏ సమస్య ఉన్నా మా పోలవరం నియోజకవర్గంలో ప్రజలందరినీ కూడా ఆదుకుంటారని ఒక నమ్మకాన్ని కలిగించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మా ఎంపీ గారికి, మా ఎమ్మెల్యే గారికి, మా ప్రభుత్వానికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అక్కడ ఉన్న ప్రజలకు నేను ఒకటే మాట చెప్ చెప్పదలుచుకున్నా, మనకి న్యాయం జరగాలన్నా, ఏ సమస్య వచ్చినా మనల్ని ఆదుకోవాలన్నా, మనం ఏ ఇబ్బంది పడ్డా మనం వెనకాల నిలబడాలన్నా అది ఒక ఎన్డీఏ కూటమితోనే సాధ్యం అని చెప్పేసి నేను నా ప్రజలందరికీ తెలియజేసుకుంటూ, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నన్ని రోజులు మనందరం సుఖ సంతోషాలతో ఉంటాం. ఎన్ని విపత్తులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని తుఫాన్లు వచ్చినా, ఎన్ని మరి గోదావరిలు వచ్చినా మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. దాని దాని నుంచి మనల్ని బయటపడ పడేయటానికి ఒక మంచి నాయకుడు ముఖ్యమంత్రిగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నాడు. కాబట్టి మనందరం కూడా ధైర్యంగా ఉండి మనం ముందుకెళ్ళాలని చెప్పి నా ప్రజలందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.